మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. లియో సినిమా నటుడు Mansoor Ali Khan Trisha పట్ల చేసినటువంటి వ్యాఖ్యలు ఎంతటి దుమారం రేపాయో మనకు తెలిసిందే. ఈ సినిమాలో ఈయన నటిస్తూ ఈ సినిమాలో Trisha ను రేప్ చేసే సన్నివేశాలలో నటించే అవకాశం వస్తుందనుకున్నాను కానీ రాలేదు అంటూ Trisha పట్ల అసభ్యకర వ్యాఖ్యలు చేయడంతో ఈ విషయానికి పెద్ద ఎత్తున వివాదంగా మారింది. ఈ వ్యవహారంపై పలువురు సినీ సెలబ్రిటీలు Trisha కు మద్దతుగా నిలబడ్డారు. టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి Chiranjeevi కూడా Mansoor Ali Khan ను తప్పుపడుతూ Trisha కు మద్దతు నిలబడ్డారు. అయితే ఈ విషయంపై Mansoor Ali Khan స్పందించి నిజానిజాలు తెలియకుండా నాపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదంటూ ఈయన Trisha, ఖుష్బూ, Chiranjeevi వంటి వారిపై పరువు నష్టం దావా వేశారు. అయితే ఈ కేసు విచారించినటువంటి Madras Highcourt Mansoor Ali Khan కు షాక్ ఇచ్చింది. తనదే తప్పు అంటూ కోర్టు తెలియజేయడమే కాకుండా తానే తిరిగి కోర్టుకు జరిమానా విధించాలి అంటూ తీర్పు ఇచ్చింది. Mansoor Ali Khan కేవలం పబ్లిసిటీ కోసమే ఇలాంటి వ్యాఖ్యలు చేసి వార్తలలో నిలిచారని న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసు ఆయనపై Trisha నే పెట్టాలని, వారిపై ఈయన కేసు పెట్టినందుకు గాను కోర్టు వారికి 1,00,000 రూపాయల జరిమానా చెల్లించాలి అంటూ మద్రాస్ హైకోర్టు తీర్పు తెలియజేసింది. అయితే ఈయన జరిమానా కట్టే ఆ 1,00,000 రూపాయలను అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కి అందజేయాలి అంటూ కోర్టు ఆదేశాలను జారీ చేసింది. ఇక కోర్టు తీర్పుతో నైనా Mansoor Ali Khan ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెడతారా లేక దీనిని ఇలాగే కొనసాగిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.